నమస్తే తెలంగాణ ప్రజలారా, వాస్తవాలేంటి, నిజాలేంటి నిర్భయంగా మీ ముందుంచే ప్రయత్నం చేస్తా. ఓ పక్కన నా పక్కన రైట్ సైడ్ అసెంబ్లీ ఉంది, మీ అందరికీ తెలిసిన విషయమే. ఇది ఖచ్చితంగా మీరు చూడాల్సిన వీడియో. ఇక్కడ ఏంది, గత ప్రభుత్వంలో అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో హైదరాబాద్ రోడ్లపై ఫ్లెక్సీలు కడితే అనేక రకాలుగా కూడా ఆరోపణలు ప్రత్యారోపణలు చేసిన విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ఈ రోజు అదే ఆరోపణలు చేస్తున్నప్పుడు మరి కాంగ్రెస్ వాళ్ళు చేసే పరిస్థితి ఏంటి? ఒకసారి చూడుర్రి. ఇగో కటౌట్ పెట్టిర్రు, ఆ కటౌట్కు సంబంధించి పూర్తి స్థాయిలో ఈ చెక్క కూడా ఇరిగిపోయిన పరిస్థితి. ఇది ఎవరైనా వాహనదారుడి మీద పడితే పరిస్థితి ఏంటండి? తెలంగాణ ప్రజలారా మీరే ఒకసారి ఆలోచించండి. ఇది వాహనదారు మీద పడితే పరిస్థితి ఏంటి అనేది కూడా మీరు ఖచ్చితంగా తెలుసుకోండి. ఇక దానితో పాటుగా మరో పక్కన అక్కడ మరో ఇంకో ఫ్లెక్సీ కూడా కనబడుతున్నది. మరి హైదరాబాద్లో ఫ్లెక్సీలకు సంబంధించి గతంలో కే కేసీఆర్ ప్రభుత్వాన్ని నిందించినప్పుడు మరి మనం చేసే పనులేంటి? ఇక ఇంకొక వైపు అక్కడ కూడా ఫ్లెక్సీలను ఏర్పాటు చేస్తున్న తరుణాలను మీరు చూస్తున్నారు. నడి రోడ్డు మీద ఈ విధంగా పడిపోతే దీనికి బాధ్యులు ఎవరు? దీనివల్ల గాయమై ఎవరికైనా ఏమైనా ప్రాణాపాయ స్థితి ఏర్పడితే దానికి బాధ్యులు ఎవరు? అంటే కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించి ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేస్తారా? ఇచ్చిన మాటకు నిలబడి ఉంటారా? వాస్తవాలు ఏంటో మీకు తెలియజేసే ప్రయత్నం అయితే నేను చేస్తా.